గంగా వసంత వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది. మామయ్య గారు ఎలా జరగకూడదు అన్నారో అలానే జరుగుతుంది కదా అక్క అని అంటూ ఉంటుంది. అంటే నాది తప్పు అంటావా? మామయ్య గారు ఏమన్నారో తెలుసా? నేను సైకిల్ కొనడం తప్పు అన్నారు గంగా. అది నువ్వు కూడా నాదే తప్పు అంటున్నావా అని అంటూ ఉంటుంది వసంత గంగతో. నేను అలా అనలేదు అక్క, నువ్వు సైకిల్ తెచ్చినప్పుడు నలుగురు పిల్లలు కలిసి ఆడుకోండి అని అంటే సరిపోయేది కదా. ఇప్పుడు చూడు సైకిల్ వల్ల వచ్చిన గొడవ ఎలా అయిందంటే, అయితే నాదే తప్ప అని అంటే లేదక్క అని అంటే అప్పుడు ఇది వాళ్ళ చెల్లి రెండో అక్క ఇలా అంటూ ఉంటుంది. మంచివాడి బుద్ధి మాంసం దగ్గర బయటపడుతుంది అన్నట్లుగా ఇప్పుడు ఇప్పుడు బయటపడుతుంది కొందరు బుద్ధి అని అంటూ ఉంటుంది. ఏంటక్క నేను ఏదో ఒకసారి మాట ఊసికి అంటే పదే పదే ఆ మాట ప్రతిసారి నా దగ్గర అంటున్నావు అంటే సందర్భాన్ని బట్టే కదా వాడేదే కదా సామెత, ఇప్పుడు సందర్భం వచ్చింది వాడాను తప్పేముంది అని అంటూ ఉంటుంది. దానికి వసంత అయితే ఏంటి అందరూ నన్నే తప్పు పడుతున్నారు, అయినా నేను మీకు ఎందుకు ఇది చెప్పాలని చెప్పి అని అంటే అదే అలాగే అక్క మనమందరం యూనిటీగా ఉంటేనే కదా మనము బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోగలం, లేదంటే మళ్ళీ మా అమ్మాయికి కోపం వచ్చిందంటే ఇదే రీజన్స్ లాగి ఇంట్లో కూర్చోబెడతారు అక్క అని అంటే నాకు నాకు అలాంటివి ఏం చెప్పకండి అని చెప్పి వసంత అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళ రెండో అక్క కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. గంగ అయితే అయోమయంలో ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు మామయ్య అనేది అవుతుంది అని అనుకుంటుంది.